హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి. నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? గోరింటాకు అయితే పెట్టుకుంటున్నానండి. ఆషాఢ మాసంలోనండి గోరింటాకు స్త్రీలు అందరూ పెట్టుకుంటారు. అవునండి, ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకోవాలనుకుంటున్నారా? ఆషాఢ మాసంలో వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి, వాతావరణం చల్లబడుతుంది, సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి. అయితే వాతావరణం చల్లబడిన శరీరంలో వేడి మాత్రం అలాగే ఉంటుంది. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే గోరింటాకు పెట్టుకుంటారు ఆషాఢంలో. రోగనిరోధక శక్తి పెంచి రక్త ప్రసరణ జరిగేలా చేస్తుంది. అందుకే ఈ మాసంలో మహిళలు, యువతులు గోరింటాకు అయితే పెట్టుకుంటారు. ఈ గోరింటాకు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా అండి? చూసారా అండి, మేమైతే మా కాలనీలో అందరూ గోరింటాకు అయితే పెట్టుకున్నాము. అందరూ ఒకేసారి పెట్టుకున్నాం. చూసారా, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళు మీరు అందరూ కలిసి సరదాగా మీరు కూడా గోరింటాకు పెట్టి ఎంజాయ్ చేయండి. ఓకే, బాయ్ అండి.